అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ని, అలాగే హెల్దీ కూడా అండి, చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మనం రెడీ చేసుకుందాం. ఏంటి అంటే జొన్న రవ్వ పెసరపప్పుతో మనం కిచిడి రెడీ చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కప్పు జొన్న రవ్వను తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇవి రెండు కూడా ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అనేది వాటర్తో వాష్ చేసేసి క్లీన్ చేసుకోవాలి మనం. ఈ రవ్వలో కానీ పెసరపప్పులో కానీ ఏమైనా వేస్టేజ్ ఉంటే మనకి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ రవ్వ పెసరపప్పులోకి ఒక రెండు కప్పులు వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి ఒక గంట సేపు. ఖచ్చితంగా నానబెట్టాలండి. నానబెట్టే మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి నాలుగు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా ఒక గంట తర్వాత కుక్కర్లోకి నాలుగు కప్పులు వాటర్ వేసుకొని దీనిలోకి ఒక స్పూను, సగం స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఘాటు తక్కువ తినాలనుకుంటే. ఒక మిరియాలు సగం స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటిన్నర స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి పెసరపప్పు, జొన్న రవ్వ, ఇలా ఈ రెండింటిని వాటర్తో పాటు మనం ఈ కుక్కర్లోకి వేసేసుకుందామండి. స్టవ్ మీద ఉన్న కుక్కర్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని మనం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుందామండి. ఇలా కొంచెం నేను నెయ్యి కూడా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసాను. ఇలా వేసేసి చక్కగా కుక్కర్కి విజిల్ పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలండి. మీడియంలో ఉడికితే సరిపోతుంది మనకి. ఈ మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించేసుకుంటే మనకి ఈ కిచిడి అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా మనం వేసిన వాటర్కి ఈ కన్సిస్టెన్సీ అనేది చక్కగా సరిపోయింది. ఈ రవ్వకి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. చక్కగా ఇలా లూజుగా ఉంటేనే బాగుంటుందన్నమాట మనకి కిచిడి. ఇలా చక్కగా మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడి అయిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే ఎండుమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని ఈ తాలింపు అంతా కూడా చక్కగా వేగేలాగా వేయించుకోవాలి. మీడియంలోనే సిమ్లోనే ఉంచి వేయించుకుంటే బాగుంటుందండి. నెయ్యి కదా ఊరికనే మాడిపోతుంది. ఇలా సిమ్లో ఉంచి వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఇవి కొంచెం వేగిన తర్వాత మిరియాలు దంచి పెట్టుకున్న మిరియాలు ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మనం వాటర్లో కూడా వేసుకున్నాం కదా. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం. ఇలా వేసుకుని తాలింపంతా వేగింది కదండి, లాస్ట్లో ఇంగువను వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత మనకి ఇంకా లాస్ట్ మొత్తం అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. మనం ఒక పది పదిహేను జీడిపప్పులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా జీడిపప్పు వేసుకొని ముందే వేసామంటే మాడిపోతుంది కదండి జీడిపప్పు ఊరికినే, అందుకని లాస్ట్లో వేసాను. చూడండి, చక్కగా మనకి ఈ కిచిడి అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన దానిలో మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపుని యాడ్ చేసుకోవాలి.
ఎవరమ్మా?
ఇలా ఆ పోపు అంతా కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకుందామండి.
అవునమ్మా.
ఇది మొత్తం పట్టేలాగా నెయ్యితో పోపు పెట్టుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది.
ఓకేనమ్మా. ఏ టీవీలో కావాలి?
చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకుంటే మన కిచిడి రెడీ అయిపోయిందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా రెడీ చేయండి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని. ఈ జొన్న రవ్వ అనేది మనకి చాలా హెల్దీ కదా, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, వెయిట్ మేనేజ్మెంట్లో మనకి చాలా ఉపయోగపడుతుంది. పెసరపప్పు అనేది ఇప్పుడు ఎండాకాలం కదా, ఈ సమ్మర్లో చలవ చేయటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చక్కగా మనం చేసుకుని రెడీ చేసుకొని తినటం వల్ల హెల్దీ అండ్ మనకి టేస్టీ కూడా. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ రిలేటివ్స్తో ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
లేదమ్మా, పదిహేడు తారీఖు వస్తుందమ్మా.
అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఎల్లుండి వరకు ఉంది.
మరి నా వీడియోస్ మీకు ఇంతగా ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
లైన్లో ఉండమ్మా.
Thanks for watching.